తెలంగాణ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ని అధికారంలో నుంచి దించాలని అటు సిపిఎం, సిపిఎం మరియు ఇటు కాంగ్రెస్ పార్టీ మూడు పార్టీలు కూడా ఒక కూటమిగా ఏర్పడి మరి బరిలో దిగిన విషయం మనం అందరం చూసాము. అదేవిధంగా గెలుపు దిశగా కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది. కాంగ్రెస్ పార్టీ గెలిచి కూడా రెండు సంవత్సరాలు అధికారం చేపట్టిన విషయాలన్నీ కూడా మనందరికి తెలిసింది. అదేవిధంగా మరి ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కూడా కలిసి పోటీ చేద్దాం అనే విధంగా సిపిఐ నేతలు, సిపిఎం నేతలు అనుకుంటున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి వాటిలో కూడా సిపిఐ ఒంటరిగా పోరాటం అయితే చేయడం అయితే జరిగింది. అనుకున్న స్థాయిలో రిజల్ట్ రాకపోవడం వల్ల ఇలా ఒంటరిగా వెళ్తే మన నేతలకి కొంత ఇబ్బంది అవుతుంది అనే విధంగా ఇటు లెఫ్ట్ సైడ్ నేతలు అనుకుంటున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే వీటికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డితోని చర్చలు అయితే చేద్దాం అనే విధంగా ఈ పార్టీలు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. ఇప్పటికే వీటికి సంబంధించి కూడా సమీక్ష చేద్దాం, ఖచ్చితంగా కూటమిగా వెళ్దామనే ఆలోచనలో ఇటు సిపిఎం, సిపిఐ ఇటు కాంగ్రెస్ ని అప్రోచ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. వీటిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డితోని త్వరలో చర్చలు అయితే చేద్దామన్నట్టు కూడా ఇటు క్యాడర్ అంటే సిపిఎం క్యాడర్ అనుకుంటున్న ఇటు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే సర్పంచ్ ఎలక్షన్స్లలో అంటే ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉండే నేతలు ఎవరైతే ఉంటారో, బలపరిచిన నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంతగానో గెలవకపోవడం వల్ల కొంత అసంతృప్తితో ఇటు సిపిఎం నేతలు అయితే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికి కూడా సిపిఎం పార్టీ కూడా అంత కొంత క్షీణించిపోయే స్థితిలో ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా ప్రజలు కొంతవరకు దూరంగా ఉంటా ఉన్న నేతలు కనబడతా ఉంది. ప్రజలకి చాలా వరకు దూరంగా ఉంటా ఉన్నారు. గతంలో ఏదైతే ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఒక కూటమిగా ఏర్పడి వెళ్ళి వాళ్ళు కూడా కొన్ని స్థానాలు గెలుచుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా వెళ్దాము అనే కలిసి వెళ్దాము అనే విధంగా ఇటు పార్టీలు అయితే చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఏవైతే పట్టణ సంబంధించిన ఎలక్షన్స్ లలో మరి ఖచ్చితంగా వాళ్ళకు కూడా కొన్ని స్థానాలు కావాలి, మేము కూడా గెలుచుకోవాలి, మా గళం కూడా ప్రజల గొంతుకై వినిపించాలి అనే విధంగా సిపిఎం నేతలు చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇలా ఒంటరిగా వెళ్తే మనకి చాలా వరకు అయితే ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంది అన్నట్టుగా ఇటు సిపిఐ నేతలు అయితే అనుకుంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్దాము అనే విధంగా ఆలోచిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరి వీటిపైన మరి చర్చలకి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందిస్తారా లేదా అనే కూడా కొంత ఉత్కంఠ పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే గతంలో కూడా మాజీ సీఎం అంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు కలిసి కొట్లాడదాం అనే విధంగా వాళ్ళు కూడా అప్పుడు సపోర్ట్ చేయడం అయితే జరిగింది. కానీ కేసీఆర్ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళని కొంత దూరం పెట్టినప్పుడు వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అప్రోచ్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ఒక కూటమిగా ఏర్పడి కాంగ్రెస్ పార్టీ తోని వాళ్ళు కలిసి నడిచిన పరిస్థితులు మనం చూసాం. మరి ఈ ఎలక్షన్స్ లో కలిసి నడుస్తారా లేదా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది.